फोटो फिर उतार लेंगे अलग से।
సురేష్ అన్న కాదు, ఆయన చైర్మన్, చైర్మన్
ఇప్పుడు.
నాకు కొంచెం
నేపాల్ మా కూడా వస్తాను లేదా?
అందరూ వస్తాను,
అందరూ వస్తాను. ఎగరేయండి.
बोलो भारत माता की।
మేము వెనక్కి పోతే మీరెంత ముందరకు వస్తారు, మేము కాదు వచ్చేది.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్.
అన్నా సునీల్ అన్నా వెనకాల గ్యాప్ ఇసి పెట్టు, సార్ వాళ్ళ నిలబడు.
నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం,
జగనన్న నాయకత్వం.
జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న జై జగన్, జై జగన్.
Okay right, thank you. నాయకత్వం జై జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జై జగన్.
దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ స్వాతంత్రం వచ్చేదానికి కృషి చేసిన మహాత్ములను అందరినీ కూడా జ్ఞప్తికి చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే బానిస బతుకులు బతుకు బతుకుతున్న మనవలను ఒక స్వాతంత్రం తీసుకొచ్చి మనందరం ఈరోజు ఇంత బాగా ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే వారి పోరాట పటిమనే. సో వారి పోరాటాల వల్లనే మనకు స్వాతంత్రం వచ్చింది. సో డెఫినెట్గా వారికి స్మరించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అట్లాగే ఇప్పుడు ఆ స్వాతంత్రాన్ని మరీ ఎక్కువగా మరీ ఎక్కువగా మితిమీరి తీసుకుంటున్న పరిస్థితి ఈరోజు కనపడుతోంది. స్వాతంత్రాన్ని హరించే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, ఎన్డీఏ కూటమిలోనున్న ప్రతి పార్టీ ఆ రకంగా వ్యవహరించే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఎక్కడ చూసినా కూడా, ఎందుకంటే ప్రతిపక్షానికి సానుభూతి పరులుగా ఉన్నా కూడా వాళ్ళను కూడా ఇబ్బంది పరి ఇబ్బంది చేసే కార్యక్రమం, అలాగే ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులను వాళ్ళ కుటుంబాలను అందరినీ కూడా ఇబ్బంది చేసే కార్యక్రమం, దొంగ కేసులు పెట్టే కార్యక్రమం, తర్వాత పనికిరాని కేసుల్లో అంతా కూడా ఇరికించి ఎక్కడ చూసినా కూడా నా ఒక ఇరవై ముప్పై కేసుల్లో ఒకరినే పెట్టే కార్యక్రమం, సోషల్ మీడియా వాళ్ళను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళనంతా ఇబ్బంది చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి అన్నమాట. సో చాలా నిజంగానే గాంధీ గారు కానీ మిగతా అప్పుడున్న స్వాతంత్రం సంపాదించిన నాయకులు ఎవరున్నా కూడా నిజంగా ఇందుకోసం స్వాతంత్రం తీసుకొచ్చినామా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా సిగ్గుపడే స్థాయికి ఈరోజు ఇక్కడ పాలిటిక్స్ నడిచే కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది అన్నమాట. సో ఈ ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదు, ఇంత దారుణంగా ఈ రాష్ట్రంలో మాత్రమే ఉంది. సో తప్పకుండా ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళకు బుద్ధి చెప్పే రోజు తొందరలోనే ఉంటుంది అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. సో ఏదేమైతేనే మా పార్టీ అధ్యక్షులు గతంలో పరిపాలనలో అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్ర స్వాతంత్రానికి ఏదైతే జాతిపిత గాంధీ గారు ఎలా కలలు కన్నారో గ్రామ స్వరాజ్యాన్ని, ఆ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంతమంది ముఖ్యమంత్రులు లేనారు. ఈ డెబ్బై ఐదేళ్ళు డెబ్బై ఆరేళ్ళు స్వాతంత్రం వచ్చి ఈ ఇంత జా జాతిపిత ఏదైతే కలలు కన్నారో ఆ రకంగా దాన్ని నిజం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రెండు వేల జనాభాకు ఒక సచివాలయాన్ని, రైతు భరోసా కేంద్రాన్ని, తర్వాత ఒక వెల్నెస్ సెంటర్ను, తర్వాత రైతులకు ఉపయోగపడే గోడౌన్ను, అలాగే మిల్క్ సెల్ మిల్క్ చిల్లి సెంటర్ను, సో ఇవన్నీ కూడా ఒక గ్రామంలోనే స్థాయికే తీసుకొచ్చి అధికారులందరినీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం. అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రతి ఇంటికి డోర్ స్టెప్కు తీసుకుపోయే విధంగా వాలంటీర్లను నియమించే కార్యక్రమం, ఇవన్నీ కూడా గ్రామ స్వరాజ్యంలో గాంధీ గారు కలలుగన్న స్వరాజ్యం అది అన్నమాట. సో దాన్ని నిజం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో డెఫినెట్గా ఆయనను అభినందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఇప్పుడు ఈ రకంగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకైతేనేమి, మిగతా ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలకు ఉన్న సంబంధించిన నాయకులు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ముఖ్యమంత్రులు అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి, అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. సో తప్పకుండా ఈ ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే మనం మోసాలతో అబద్ధాలతో అధికారంలోకి రావడం జరిగింది. సో వాళ్ళు అవన్నీ కూడా గమనించినారు ఇప్పుడు. సో డెఫినెట్గా మీకు బుద్ధి చెప్పే రోజు తప్పకుండా తొందరలోనే వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో రాష్ట్ర ప్రజలందరికీ మరొక్కసారి ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.